హాయ్ అండి, నేను Masala Tea ఎలా పెడతానో చూద్దామండి ఒకసారి. మంచి తిక్కటి పాలు తీసుకొని అందులో త్రీ టీ స్పూన్స్ టీ పొడి వేసుకున్నాను. తాజ్మహల్ టీ పౌడర్ అండి వేసుకున్నా. టూ టీ స్పూన్స్ షుగర్ వేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం ముక్కని, ఒక ఇంచు అల్లం ముక్కని దంచుకొని ఇది కూడా వేసుకొని మంచిగా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మంచి చిక్కబడే వరకు మసలబెట్టుకోవాలండి, మరిగించుకోవాలి. మంచి థిక్ కలర్ వచ్చే వరకు మరగనివ్వాలి. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి చాలామందికి తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం అనేసి పెడుతున్నాను. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ఒక ఐదేడు నిమిషాలు పడుతుందండి మంచిగా మరగాలంటే. అంతేనండి. మరిగిన తర్వాత పచ్చివాసన పోయే వరకు, పాలు పచ్చివాసన పోయే వరకు మరిగిన తర్వాత ఇంకా కప్పులో పోసేసుకోవడమే. మంచి Masala Tea రెడీ అండి. Thank you for watching.